బీజేపీ ఎన్నికలు ఇచ్చిన హామీలు వెంటనే, ఎన్నికలు ఇచ్చిన హామీలు వెంటనే,
ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వెంటనే, ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వెంటనే.
సమస్యలు వెంటనే.
తిరుపతి జై జై మాతా, జై జై. లక్ష్మీ టాకీస్ ఫ్లైఓవర్ నిర్మాణ పనిని వెంటనే, లక్ష్మీ టాకీస్ ఫ్లైఓవర్ నిర్మాణ పనిని వెంటనే. గోదా
ఇదేమి రాజ్యం? చేతగాని ప్రభుత్వమా?
గద్దె దిగు, గద్దె దిగు, గద్దె దిగు, గద్దె దిగు.
చేతగాని MLA, చేతగాని MLA.
వద్దురా నాయనా, చాతగాని ప్రభుత్వమా, చాతగాని ప్రభుత్వమా, చాతగాని ప్రభుత్వమా.
చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ. వాటి సమస్యలను వెంటనే. చేతగాని ప్రభుత్వమా? చేతగాని MLA, చేతగాని MLA, చేతగాని ప్రభుత్వమా? బీజేపీ. ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను వెంటనే
వద్దురా నాయనా, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను వెంటనే, సమయంలో ఇచ్చిన హామీలను వెంటనే, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను వెంటనే, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను వెంటనే, డంప్యార్డును వెంటనే, డంప్యార్డును వెంటనే, డంప్యార్డును వెంటనే, పట్టాల సమస్యను వెంటనే, సింగరేణి పట్టాల సమస్యను వెంటనే, సింగరేణి పట్టాల సమస్యను వెంటనే, సింగరేణి కార్మికులకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను వెంటనే, సింగరేణి కార్మికులకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను వెంటనే. మంచిర్యాల మేనేజర్ లోపలికి పోయి కలిసిస్తాం కదా మేము. ఎంతమందిని పంపిస్తాం? ఎంతమందిని పంపిస్తాం? ఫైవ్ మెంబర్స్. ప్రతి వార్డు నుంచి ఒక ఫైవ్ మెంబర్స్ అలౌడ్ అయితే యాభై ఎన్ని ఎన్ని మెమోరాండం మేము ఏం సార్, వాళ్ళ వార్డు మెమోరాండం వాళ్ళే ఇచ్చారు, వాళ్ళ వార్డు మెమోరాండం వాళ్ళకే ఇచ్చేస్తారు. రాని ఎవరు పోతారు? రాని వార్డు పోను పోను పోను.
రావాలి, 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 రావాలి.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. వద్దురా నాయన, వద్దురా నాయన. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను వెంటనే. కార్పొరేషన్ పేరుకే అయింది, కనీసం మౌలిక వసతులు లేవు. హైటెక్ సిటీకి వచ్చి చూడు, రోడ్ల పరిస్థితి ఏంది, డ్రైనేజ్ పరిస్థితి ఏంది, అన్ని వార్డులలో ఇదే పరిస్థితి. డంప్ యార్డ్ సంగతి ఏంది? ఆ డంప్ యార్డ్ని ఎప్పుడు షిఫ్ట్ చేస్తారు అడికెళ్ళి? రెండు సంవత్సరాలు కొంచెం అడుగుతున్నాం, ఏం జవాబు లేదు. మీరు ఇచ్చేసి పోరు ఇచ్చేసి పోరు కానీ ఏం యాక్షన్ లేదు కదా. ఏ MLA గారు గెలిచినాక వంద రో నెల రోజులలో డంప్ యార్డ్ ఆడికెళ్ళి పోతుందని చెప్పిండు MLA. గెలిచినాక నెల, గెలిచి రెండున్నర సంవత్సరాలు అయితే మూడో సంవత్సరానికి వచ్చిండు. ఆరు నెలల లక్ష్మీ టాకీస్ దగ్గర ఫ్లైఓవర్ వంతెన పని చేపడతామని చెప్పిండు. ఆరు నెలల్లో చేపడతామని చెప్పిండు. అది వచ్చిన నూట అరవై నాలుగు కోట్ల గోదావరి బ్రిడ్జ్ వీకింది. సింగరేణి కార్మికుల పరిస్థితి అదే ఉంది. డంప్ యార్డ్ సమస్య, మౌలిక వసతులు లేవు ఇవాళ. మరి మీరేమో ప్రాపర్టీ ట్యాక్సులు జబర్దస్త్ వసూలు చేస్తారు. పల్లెటూరు వాళ్ళని కూడా కార్పొరేషన్లు కలిపి వాళ్ళ దగ్గర కూడా ప్రాపర్టీ ట్యాక్స్ వసూలు చేస్తారు. కనీసం మౌలిక వసతులు లేవు.
మా చైర్మన్ సమస్య సార్, చైర్మన్ సమస్య.
ఈయన అందరి ఒకటి కానీ ఇది అయినాక అందరి మీ మీ డివిజన్ చెప్పి డివిజన్ పేరు. గతంలో టీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల అధికారంలో ఉండి మంచిర్యాల నస్పూర్ మున్సిపాలిటీలో కనీస మౌలిక వసతులు కల్పించడంలో పూర్తిగా విఫలమైంది. ఎంతసేపు కమిషన్లు కమిషన్లు అయ్యా కొడుకు తెల్లారులెత్తే కమిషన్లు వసూలు తప్పించి డెవలప్మెంట్ గురించి మర్చిపోయారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది మూడో సంవత్సరం. గెలిచినాక నెల రోజులలో డంప్ యార్డ్ షిఫ్ట్ చేపిస్తా అన్నాడు. మూడు నెలల్లో ఎల్లంపల్లి బాధితులకు నష్టపరిహారం ఇప్పిస్తా అన్నాడు. ఆరు నెలల్లో లక్ష్మీ టాకీస్ దగ్గర నుంచి రాజీవ్ నగర్కి ఫ్లైఓవర్ పనులు చేపడతా అన్నాడు. ఇది మూడో సంవత్సరం. ఇవి ఏ పనులు కూడా కాలే. గోదావరి వంతెన శాంక్షన్ అయి నూట అరవై ఐదు కోట్లతోటి కట్టాల్సిన గోదావరి వంతెన పనులు ప్రారంభించిన గోదావరి వంతెనను ఆపిండు. ఇప్పటి వరకు గోదావరి మీద వంతెన లేదు. ఇవాళ వార్డులలో కనీస మౌలిక వసతులు లేవు, తాగునీరు లేదు, డ్రైనేజ్ వ్యవస్థ లేదు, రోడ్లు లేవు. అటు సింగరేణి ప్రాంతానికి పోతే ఇవాళ సింగరేణి ప్రాంతంలో వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయంకి వస్తాయి. కానీ కార్మికుల క్వార్టర్లలో కనీస మౌలిక వసతులు లేవు. పట్టాల సమస్య పరిష్కరించలేదు. రెండు గుంటల భూమి ఇస్తా అన్నాడు, అది ఇవ్వలేదు. ఇట్లా MLA గెలిచి మూడు సంవత్సరాలు అయింది, కానీ మూడు సంవత్సరాలలో చేసింది ఏమి లేదు. ఇవాళ పండుగ పూట ఇక్కడ వ్యాపారస్తులను ఇబ్బంది పెట్టుడు, రోడ్లు వెడల్పు చేస్తామని కూలగొట్టుడు, ఇవాళ బెదిరించుడు, ఏమన్నా ఉంటే కొన్ని చోట్ల పోలీసు వాళ్ళతో బెదిరించుడు, ఒక గ్యాంగ్ను మెయింటైన్ చేయించి కొట్టించుడు. ఇట్లా మంచిర్యాలలో ఒక భయాందోళనకరమైన పరిస్థితిని ఇక్కడ మంచిర్యాల పట్టణంలో సృష్టించడం జరిగింది. డెవలప్మెంట్ అనేది లేదు. భారతీయ జనతా పార్టీ తరఫున ఎన్నికల సమయంలో ఇచ్చిన అటు సింగరేణి ప్రాంతము, ఇటు మంచిర్యాల టౌన్ల ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.